ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఎంతసేపు మనం తెలుగు సంక్రాంతి గురించే మాట్లాడుకుంటున్నాం, ఇక్కడ టికెట్ రేట్లపై ఉన్న ఇష్యూస్ గురించి డిస్కస్ చేస్తున్నాం. కానీ తమిళ పొంగల్ విషయంలో ఇక్కడికి మించిన డ్రామా జరుగుతోంది. అక్కడ ఏది ఎప్పుడొస్తుందో అర్థం కావట్లేదు. సెన్సార్ చిక్కులున్నాయి, కొత్త సినిమాలు యాడ్ అవుతున్నాయి. అసలేంటి విషయం?
తెలుగు సంక్రాంతితో పోలిస్తే తమిళ పొంగల్ చాలా ఆసక్తికరంగా మారింది. రేస్లో ఉన్న సినిమాలేమో పక్కకెళ్లిపోతున్నాయి. సెన్సార్ అయిన సినిమాలకు కష్టాలొస్తున్నాయి. వాయిదా పడిన సినిమాలు సడన్గా రేస్లో మేమున్నామంటున్నాయి. అసలీసారి పొంగల్ రేసే కాస్త గందరగోళంగా మారిపోయింది. జనవరి 9న విడుదల కావలసిన జననాయగన్ సినిమాకు సెన్సార్ చిక్కులొచ్చి పడ్డాయి. విషయం కోర్టు వరకు వెళ్ళింది. పరిస్థితులు చూస్తుంటే పొంగల్ టైంలో రిలీజ్ అవ్వడం అసాధ్యమే. అలాగే జనవరిలో కూడా వచ్చేలా కనిపించట్లేదు. సమ్మర్ వరకు జననాయకుడు బాక్సుల్లోనే ఉండిపోయే సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోవైపు శివకార్తికేయన్ పరాశక్తి సినిమా చివరి నిమిషం వరకు సెన్సార్ నొప్పులు పడి పడి బయటపడింది. ఇక జననాయగన్ రావట్లేదు కదా అని ఆగమేఘాల మీద ఆగిపోయిన వాతియార్ సినిమాని జనవరి 14న విడుదల చేయబోతున్నట్టు అనౌన్స్ చేశారు మేకర్స్. మొత్తానికీసారి తమిళ పొంగల్ చాలా గందరగోళంగా మారిపోయింది.